సహకార పరపతి సంఘాల ద్వారా రైతులకు మెరుగైన సేవలను అందించేందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చిందని ఐపోలవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు కేఎస్వి రాయపరాజు అన్నారు. ఐపోలవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ కార్యాలయంలో కంప్యూటరైజేషన్పై అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు సాగిరాజు సూరిబాబురాజు, కాకర్లపూడి రాజేష్, సొసైటీ డైరెక్టర్లు మద్దిరెడ్డి వినాయక, వీరనాగ కుమార్, చోడిశెట్టి వీర వెంకట సత్యనారాయణ, దేవు రాంబాబు, సాగునీటి సంఘం అధ్యక్షులు స్వామినాయుడు బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా DCCB manager Manohar, CEO G Anjaneyulu బృందం కొత్తగా తీసుకొస్తున్న కంప్యూటరైజేషన్ వినియోగం వల్ల రైతులకు కలిగే ఉపయోగాలను వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, రైతులు, సహకార పరపతి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మామూలుగా మన వాళ్ళ ఉండి డబ్బులు బట్టే పర్సంటేజ్ వస్తుంది, షేర్ క్యాపిటల్ బట్టి వస్తుంది.
షేర్ క్యాపిటల్ ఎంత ఉంటే అంత సార్. సరే.
అందరికీ నమస్కారం. అది పూర్తిగా ఎమ్మెల్యే గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ నేను కానీ సూపర్వైజర్ కానీ మొత్తం సంఘాలన్నీ కూడా సెటరేట్ చేస్తున్నాం పూర్తిగా. సో ఇక మనం చెప్పదలుచుకొస్తే కనుక కొత్తగా యాక్చువల్గా అయితే ఇలాంటి మీటింగు ఎమ్మెల్యే గారి సమక్షంలో ఒకసారి మొత్తం 9 మంది కొత్తగా వచ్చిన సొసైటీ ప్రెసిడెంట్లు అలాగే 3 మ్యాన్ కమిటీలో ఉన్న మిగిలిన ఇద్దరు సభ్యులతో కలిపి మొత్తం ఎలా వెళ్ళాలన్నది ఒక ఐడియా ఉంటుంది. ఆ సొసైటీకి వచ్చినప్పుడు సంఘ అంటే ఇక్కడ చాలా సమయభావం అవుతుంది. అమౌంట్ కూడా పెద్ద ఎక్కువే రాదండి, ఒక మ్యాక్సిమం ఒక 1000 నుంచి 2000 రూపాయల లోపు ఉంటుంది.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. మా రాజకీయ గురువర్యులు రాయపరెడ్డి నీలకంఠేశ్వరరావు గారికి, అలా రాజేష్ గారికి, సూర్యబాబు గారికి, మా మిత్రులు స్వామినాయుడు గారికి, కుమార్ గారికి, ఎర్రబాబు గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ సొసైటీని డిజిటలైజేషన్ చేయడం వల్ల ఇదివరకు రాతపూర్వంగా రాస్తే సొసైటీలో పోలేని అపోహలు ఉన్నాయి, ఇది ఏదో మోసం, సొసైటీలో చాలా దారుణంగా ఉంటే చేతి రాత నమ్మేవారు కాదు. ఇప్పుడు డిజిటలైజేషన్ అవడం వల్ల ఏ ఒక్క చెడ్డ చేయడానికి అవకాశం లేకుండా కంపల్సరీగా ప్రతిదీ పారదర్శకంగా ఉంటుంది. ఈ పారదర్శకంగా ఉండడం వల్ల ఇప్పుడు మన లోన్లు అవి ఎంత ఉన్నాయో, మన అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఎంత ఉందో, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఏ టైంలో అన్నా చెక్ చేసుకోవచ్చు. మీరు కట్టినట్లు కూడా ఇదివరకు చేతిరాత రిసీట్లు ఇచ్చేవారు. ఆ రిసీట్లు అన్నీ లేకుండా ఇప్పుడు డిజిటల్ రిసీట్లు రావడం వల్ల మనందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. సొసైటీ మీద భరోసా పెరిగి ఇదివరకు పాత గవర్నమెంట్లో, వైఎస్ఆర్ గవర్నమెంట్లో రైతు భరోసా కేంద్రాలు పెట్టి సొసైటీలని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇప్పుడు మరి అవన్నీ కూడా కలుపుకుని మనకి మళ్ళీ పాత పూర్వవైభవం తీసుకురావడానికి మన కూటమి ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ప్రభుత్వంలో సొసైటీలు పూర్వవైభవం వచ్చి మంచి అందరికీ అందుబాటులో ఉండేలాగా తీసుకొస్తున్నారు. మేము ఈ సొసైటీలో కూడా అందరికీ మన పెద్దలు అందరి సాయంతో, మన నీలకంఠం గారి, సూర్యబాబు అందరి సాయంతో ఈ సొసైటీకి ఏ ఒక్క అవసరాలు ఉన్నా, కనీస అవసరాలు గొడవ ఒకటి ఇబ్బందిగా ఉందంటే పెస్టిసైడ్స్ అన్నీ కూడా అందుబాటులో ఏర్పాటు చేసి ఏ టైంలో అన్నా అవసరమైతే ఎంత ఇబ్బందులు ఉన్నా సరే అన్నీ కూడా అందుబాటులో ఏర్పాటు చేసి మా సొసైటీకి మంచి పేరు తీసుకురావాలి. అలాగే మీ అందరి సహకారాలు కూడా కావాలి మాకు.
పెస్టిసైడ్స్ కూడా మీరు మంచి కంపెనీ పెట్టుకుంటే మంచి పెస్టిసైడ్ కూడా చెప్పగలం.
పెస్టిసైడ్ కూడా మంచి కంపెనీలు ఏదైనా ఉంటే అవి కూడా పెట్టి మా మార్కెట్ చేసి ఈరోజు మనకి డివిడెండ్ రూపంలో వచ్చిన సుమారు చాలామంది డివిడెండ్లు వచ్చినాయి.
ఉన్నాయి మన కంపెనీ చెప్పాం 50,000 వేయాలని మీరు ఎన్ని అయితే అన్ని అమ్మచ్చు అవి కూడా పెడతాం.
అవి కూడా ఈరోజు మన బ్రాంచ్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో డివిడెండ్లు కూడా పంపిణీ జరుగుతుంది ఈరోజు.
2.1 2.0 ఎఫ్ఎంసి కూడా మాట్లాడారు.
అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Kakinada.
అందరికీ త్రీ మ్యాన్ కమిటీ ముఖ్యంగా ఈ సమావేశానికి కంప్యూటరేషన్ భాగంగా ఈ సమావేశానికి ప్రత్యక్షంగా మమ్మల్ని ఇన్వైట్ చేసిన సంఘ అధ్యక్షులు బుజ్జి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ సార్ ఇది. దీన్ని ఇలాగా చెప్పడానికి కూడా చాలా అవసరం కూడా. ఈ సొసైటీస్ యొక్క విధానాలు చెప్పడానికి అసలు ఏం జరుగుతుంది ఏంటన్నది మీరు పేపర్లోను టీవీలోను చూస్తారు. సో అది అంతా కూడా మీకు పూర్తిగా అవగాహన ఉండొచ్చు, కొంతమందికి అవగాహన లేకపోవచ్చు. ఈ కంప్యూటరేషన్ పైన మన కోఆపరేటివ్ రిజిస్టర్ గారు అహ్మద్ బాబు గారు యొక్క మొత్తం స్టేట్ వైజ్గా ఆయన విజ్ఞత మేరకు మొత్తం అన్ని జిల్లాల్లోనూ అన్ని మండల సొసైటీస్లో కూడా ఈ కంప్యూటరైజేషన్పై అవగాహన సదస్సులను ఏర్పాటు చేయమని ఒక పర్టికులర్గా ఒక జీవోని కూడా పాస్ చేశారండి. దాని యొక్క ఉద్దేశంతోనే ఇలాగా కంప్యూటరైజేషన్ జరిగిన తర్వాత దాని యొక్క ఫలాలు ఏంటన్నది మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ సభ్యులతోనే కంప్యూటరైజేషన్ వల్ల వచ్చిన లాభాలు ఏంటన్నది తెలియడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. దానికి తోడు కొత్తగా బోర్డు మెంబర్స్ కూడా వచ్చారు కాబట్టి త్రీ మ్యాన్ కమిటీ వాళ్ళకి కూడా అసలు గత సంవత్సరంలో ఏం జరిగింది, government, state government, central government యొక్క పాలసీస్ ఎలా ఉన్నాయని చెప్పడం కోసం ఈ సమావేశాన్ని ఉపయోగించుకోమని పైనుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారంగా ప్రతి సంఘంలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ మన పోలవరం సొసైటీలో ఏర్పాటు చేయడం జరిగిందండి. సార్, సొసైటీ గురించి ముందుగా చెప్పాలి.